పిల్లలు, ఈరోజు చిట్టి గురువులు అనే కథ చెప్పుకుందాం. ఈ కథను Kasi Mavayya Kathalu పుస్తకం నుంచి తీసుకున్నాం. ఈ కథ రాసింది ఎవరో తెలుసా? పట్రాయుడు కాశీ విశ్వనాథం మాస్టారు. మరి కథ ఏమిటో విందామా? కౌశిక్, ఏమిటి సంగతి, అంత హుషారుగా ఉన్నావు అని అడిగారు సౌమ్య శ్రావ్యలు. నేను చెప్పనుగా అన్నాడు కౌశిక్ గొప్పగా, కళ్ళు మూతి తిప్పుకుంటూ. సరే, నీ గొప్ప నీ దగ్గర ఉంచుకో అంటూ మూతి ముడుచుకున్నారు సౌమ్య శ్రావ్యలు. మా తరగతిలో విద్యార్థులను 4 సమూహాలుగా విభజించారు. అందులో ఒక సమూహాన్ని నన్ను నాయకుడిగా చేశారు మా తరగతి ఉపాధ్యాయులు అన్నాడు కౌశిక్ బడాయిగా. అదో పెద్ద గొప్ప ఏంటి అన్నారు సౌమ్య శ్రావ్యలు వ్యంగ్యంగా. పిల్లలు గొప్ప కాకపోవడం ఏమిటి, అది గొప్పే. తరగతిలో తెలివైన విద్యార్థులనే నాయకులుగా ఎంపిక చేస్తారు అన్నాడు మామయ్య. పిల్లలు పిల్లలకి ఏం చెప్పగలరు మామయ్య అని అనుమానం వ్యక్తం చేసింది సౌమ్య. భలే దానివే, పిల్లల మనసు పిల్లలే బాగా అర్థం చేసుకోగలరు. వెనుకబడిన పిల్లలకు అర్థమయ్యేటట్లు తెలివైన పిల్లలు చెప్పగలరు. అందుకే వాళ్ళు చిట్టి గురువులు అయ్యారు అన్నాడు మామయ్య. నిజమా మామయ్య అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు సౌమ్య శ్రావ్యలు. నిజమే, ఇది శాస్త్ర నిరూపితం, చెప్తాను వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు మామయ్య. రాజయ్య రంగమ్మలు భార్యాభర్తలు. కూలీనాలీ చేసి జీవనం సాగించేవారు. వారికి 9 నెలల వయసున్న ఒక బాబు ఉన్నాడు. వారి నివాసానికి దగ్గరలోనే పెద్ద వెదురు పొద ఒకటి ఉంది. ఒకరోజు రాజమ్మ వంట పనిలో నిమగ్నమై ఉండగా బాబు పాకుతూ వెదురు పొద కిందకి వెళ్ళిపోయాడు. వంట పని ముగించుకొని చూడబోతే బాబు కనపడలేదు. లబోదిబోమంటూ చుట్టుపక్కల వెతకసాగింది రంగమ్మ. ఎక్కడా కనపడలేదు. ఇంతలో భర్త వచ్చాడు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. అందరూ కలిసి వెతకడం ప్రారంభించారు. కాసేపటి తర్వాత వెదురు పొదల కింద అలికిడి అవ్వడంతో అక్కడ బాబు ఉన్నట్లు గుర్తించారు. బాబుని ఎంత పిలిచినా బయటికి రాలేదు. లోనికి వెళ్దామంటే ముళ్ళ కంపలు బాబుకు గుచ్చుకుంటాయేమో అని ఆలోచిస్తూ కూర్చున్నారు. ఇంతలో ఒక ఆమె తన బిడ్డని ఎత్తుకుని అక్కడికి చేరుకుంది. తన బిడ్డని పొదకి ఎదురుగా నేలపై కూర్చోబెట్టింది. బయట ఉన్న బాబు అరుస్తూ చేతులు ఊపసాగాడు. పొదలో ఉన్న రంగమ్మ కొడుకు ఆ బాబుని చూశాడు. కొంతసేపటి తర్వాత పాకుతూ సురక్షితంగా బయట ఉన్న బాబు దగ్గరికి చేరుకున్నాడు. ఆ సంఘటన చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బాబుకి ఎలాంటి గాయాలు అవ్వకపోవడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. చూసారా పిల్లలు, పిల్లలకేం తెలుసు అని మనం అనుకుంటాం. వారి భాష, సైగలు, వారి ఊహలు, ఆలోచనలు పెద్దల కంటే పిల్లలే బాగా అర్థం చేసుకోగలరు. అందుకే ఉపాధ్యాయులు తరగతిలో తెలివైన వారిని నాయకులుగా నియమిస్తారు అని చెప్పాడు మామయ్య. చిట్టుగురువు కౌశిక్కి అభినందన తెలియజేశారు సౌమ్య శ్రావ్యలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.